మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా కామారెడ్డి జిల్లా బిచ్కుంద పట్టణంలో పోలీసు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. రానున్న రెండు రోజుల్లో జరగనున్న మున్సిపాలిటీ ఎన్నికలు సజావుగా, ప్రశాంతంగా, పారదర్శకంగా కొనసాగాలనే ఉద్దేశంతో కామారెడ్డి జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర ఆదేశాల మేరకు సోమవారం నాడు బాన్సువాడ డీఎస్పీ ఆధ్వర్యంలో ఈ ఫ్లాగ్ మార్చ్ చేపట్టారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొని పట్టణంలోని ప్రధాన వీధుల్లో ర్యాలీ నిర్వహించారు. ఓటర్లు ఎలాంటి భయభ్రాంతులకు లోను కాకుండా తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని ఈ ఫ్లాగ్ మార్చ్ ద్వారా అవగాహన కల్పించారు. సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ మొత్తం మూడు మంది సీఐలు, పది మంది ఎస్ఐలు, భారీ సంఖ్యలో పోలీస్ సిబ్బందితో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించామని తెలిపారు. ప్రస్తుతం జుక్కల్ నియోజకవర్గ పరిధిలోని బిచ్కుంద మున్సిపాలిటీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని గట్టి బందోబస్తు ఏర్పాటు చేశామని, ఎన్నికలు పూర్తయ్యే వరకు పోలీసు నిఘా కొనసాగుతుందని స్పష్టం చేశారు.
ఫ్లాగ్ మార్చ్ కంప్లీట్ हुआ सर, आपका ऑर्डर के लिए। ఫుల్ ఫిట్ ఉన్నారు అంతే కదా? నమ్మకం వచ్చిందా మీ మీద మీకు? రోజు వాకింగ్ చేసే వాళ్ళు ఎంతమంది? చేయలేపండి, చేయని వాళ్ళే చాలా ఉన్నారు. Okay, good. మన ఫోర్ ఓ క్లాక్ మున్సిపాలిటీలో ఎల్లుండి జరగబోయే పోలింగ్ గురించి గౌరవ ఎస్పీ గారి ఆదేశ కామారెడ్డి ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన బిచ్కుందలో ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. అందులో ఇద్దరు సిఐలు, పది మంది ఎస్ఐలు, మొత్తం నూట యాభై మందికి పైగా సిబ్బంది ఇందులో పాల్గొన్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఓటర్సు పబ్లిక్లో కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడం కోసమే ఈ ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది.